హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. నేను మీ Rohini. Like, share and subscribe to our channel. ముందుగా మనం ఈరోజు పెసరపప్పు అండ్ beens curry ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఇది రైస్లో కూడా చాలా బాగుంటుందండి. దీని తాలింపుతో తినేయచ్చు. ముందుగా అయితే పెసరపప్పుని కడిగి శుభ్రం చేసుకొని వాటర్ అయితే పోసి స్టవ్ వెలిగించి పెనం స్టవ్ మీద పెట్టుకోవాలండి. ఈ విధంగా పప్పు ఉడికిన తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్నటువంటి బీన్స్ ముక్కలను అయితే ఇందులో వేసి ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికిన తర్వాత ఇందులోకి కొద్దిగా ఉప్పు అయితే వేసుకోవాలండి, రుచికి తగినంత. ఇప్పుడు దాన్ని తీసి పక్కన పెట్టుకోవాలి. అందులో వాటర్ని పక్కకు తీసి పెట్టేయాలి. పెనం పెట్టి స్టవ్ మీద ఆయిల్ ఆయిల్ వేసుకోవాలండి. ఇప్పుడు జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, పచ్చిమిర్చి, వెల్లుల్లి వేసి తాలింపు వేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా పసుపు వేసి వేయించుకోవాలండి. ఇప్పుడు ముందుగా ఉడికించి పెట్టుకున్నటువంటి పెసరపప్పు బీన్స్ని వేసి కలపాలి. ఇలా అడుగంటకుండా కలుపుతూ ఉండాలండి. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన పెసరపప్పు beens curry రెడీ అండి. ఇది రైస్లో కూడా చాలా బాగుంది. Thanks for watching.